భాజపాకు ఓటేయకుంటే రైతులకు వచ్చే రాయితీలన్నింటినీ ఎత్తేసే ప్రమాదముందని ఆ పార్టీ కరీంనగర్ అభ్యర్థి బండి సంజయ్ అన్నారు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఇటీవల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని ఆయన పరిశీలించారు. పరిస్థితి గురించి రైతులను అడిగి తెలుసుకున్న సంజయ్ రాష్ట్ర ప్రభుత్వ తీరును ఎండగట్టారు. రైతులకు బోనస్ ఇచ్చేందుకే నిధుల్లేవంటున్న సర్కారు 30,000 కోట్లతో రుణమాఫీ ఎలా చేస్తుందని ప్రశ్నించారు. కొనుగోలు కేంద్రాలకు తెచ్చిన ధాన్యంలో తరుగు పేరిట ఇబ్బందులకు గురిచేయడం తగదన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకిచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
700 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే బోనస్ ఇలా తరుగుతాలు తేమ లేకుండా కొనేటువంటి అవకాశం ఉన్నప్పుడు కూడా ఇవి ఖర్చు పెట్టడానికి పైసలు ఇవ్వమంటున్నారు. మళ్ళీ ఆగస్టు 15 మాత్రం 30,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రుణమాఫీ చేస్తామంటున్నారు. ఇది ప్రజలు ఏ విధంగా నమ్ముతారు? కానీ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం తేడా ఉన్నది ఏం లేదు. మేనిఫెస్టో ఏం చెప్పారు మీరు? తరుగు తాలు తేమ లేకుండా పండించిన ప్రతి గింజ కొంటామన్నారు. మళ్ళీ తరుగు పేరుతోని తాలు పేరుతోని తేమ పేరుతోని 6 కిలోల నుంచి 10 కిలోల కటింగ్ పెడితే మీకు భగవద్గీత మీద, బైబుల్ మీద, ఖురాన్ మీద విశ్వాసం ఉన్నట్ట? ఇవాళ లాస్ట్ కు ఈ ప్రభుత్వం కొంటదా కొనదా? మా బ్యాంక్ అకౌంట్ లో పైసలు వాడే కూడా గ్యారంటీ లేదని చెప్పి భయపడ్డ రైతులు ఇలా 1600కు 1700కు బయట మార్కెట్ లో అమ్ముకునే పరిస్థితి వచ్చింది. రైతు ఆదాయాన్ని రెట్టింపు చేసే ఆలోచనతో నరేంద్ర మోడీ ప్రభుత్వం చూస్తుంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నడ్డి విరిచింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడ్డి విరుస్తూనే ఉన్నది. ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకుంటే, భారతీయ జనతా పార్టీకి ఓటేకుంటే ఈ సబ్సిడీలన్నీ కూడా ప్రభుత్వాలు ఎత్తేసే ప్రమాదం. అందుకే రైతాంగం ఆలోచించాలి ఇవాళ.